శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు విశేషంగా ప్రతి ఒక్క కుటుంబానికి కావాల్సింది ఆయుష్, ఆరోగ్యం, సంపద, వివాహం, ఉద్యోగంలో తొందర లేకపోవడం, జీవితంలో సంకల్పించేటువంటి సంకల్పం ఏం చేసుకుంటాం అదంతా కూడా జరగడానికి, మంచి విషయాలు జరగడానికి అందరూ అది ఎదురు చూస్తుంటారు అనమాట. దీ వీటికి ఎలాంటి పరిహారం మనం నిత్య జీవితంలో చేసుకోవడం మంచిది అంటే ఏమి, ఇది ఏ నక్షత్రమైన వాళ్ళైనా చేయొచ్చు, ఏ రాశి వాళ్ళైనా చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. ఎవరికి ఇది కావాలనుకుంటారో వాళ్ళు దీన్ని వెళ్ళి చేయొచ్చు అనమాట. ఏం చేయాలి అంటే ఈ నువ్వుల నూనెతో శివాలయంలో అభిషేకం చేయడం, అభిషేకానికి ఇవ్వడం. అది ఎప్పుడు ప్రదోషం రోజైనా కావచ్చు, లేదంటే ఏ ఒక శనివారం రోజు, చాలా ఇంపార్టెంట్ శనివారం రోజున ఇవ్వడం వల్ల కర్మ, ఆ శనివారం అంటే శని అధిపతి అవుతాడు, కర్మ రోగ వృత్తులు ఇవంతా కూడా అవుతుంది, నెగిటివ్ పాజిటివ్ అన్నీ కూడా అన్నిటికి కూడా దీనికి అనుకూలం అవుతుంది అనమాట. ఆ రోజు ఇవ్వచ్చు. ఇంకా ఏం చేయాలి అక్కడ అంటే పదకొండు నూనె దీపాలు, నువ్వుల నూనె దీపాలు వెలిగించవచ్చు. అదేవిధంగా ఇరవై ఎనిమిది సంఖ్య కావచ్చు, యాభై యాభై నాలుగు కావచ్చు, నూట ఎనిమిది కూడా చేయొచ్చు. మీ యొక్క శక్తానుసారం అక్కడ దీపం వెలిగించడం వల్ల ఆ దేవుడి యొక్క అనుగ్రహాలు శివుడు అన్నీ కూడా ప్రసాదిస్తాడని తెలియజేస్తూ, మీకున్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి చాలా బాగుంటారని తెలియజేస్తూ, సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.